V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు.
మీ ఫేవరెట్ రెసిపీ ఏంటి సార్? డిష్ ఏది చేసి పెడితే ఎక్కువ ఏది?
ఎక్కువ సౌత్ ఈస్ట్ ఏషియన్ ఫ్లేవర్స్ అండి అండ్ సౌత్ ఇండియన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సౌత్ ఈస్ట్ ఏషియన్కి సౌత్ ఇండియన్కి చాలా త్రీ ఫోర్ ఇంగ్రీడియంట్స్ డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
అండ్ అఫ్ కోర్స్ మన ఆంధ్ర భోజనం అంటే అది మనం ఎంత అనుకున్నా, ఓ నేను only I eat only western food, Chinese, Japanese ఇదన్నీ, మనకి ఇండియన్ ఫుడ్ ఎస్పెషలీ ఇంటి భోజనం.
హ్మ్. అంతే. అంతే.
మా అమ్మ యాక్చువల్గా she allergic to egg.
హ్మ్.
గుడ్డు అంటే అలర్జీ, ఇప్పుడు కాదు పుట్టినప్పటి నుంచే.
తినరు. తినరు స్
లే ఆవిడ చాలా danger, she can die almost. Clo throat అంతా క్లోజ్ అయిపోతుంది.
oh!
చాలా మందికి తెలుసు ఈ విషయం.
ఆహాహా!
సో కొన్నిసార్లు ట్రావెల్ చేసేటప్పుడు దొరకవు ఫుడ్. చైనీస్ ఎక్కువ ఆవిడ బయట తినలేరు, ఎందుకంటే వాళ్ళు ఒకే ఆయిల్లో ఫ్రై చేసి ఆ ఎగ్ క్రాస్ కంటామినేషన్ అవ్వచ్చని.
ఓకే. హ్మ్. అవునవును.
సో మేము ఎప్పుడైనా ఒకసారి ఏదైనా వెళ్తున్నాము హోటల్కి చైనీస్ తినడానికి వెళ్తే she will arrange for herself biryani ఏదో ఒకటి.
హ్మ్. okay.
మేమందరం ఫ్యామిలీ మొత్తం అందరు చైనీస్ తింటున్నాం, ఆవిడకి మొత్తం బిర్యానీ పెట్టేటట్టు.
హ్మ్.
కానీ ఆ బిర్యానీ రాగానే ఆ స్మెల్కి మేము చైనీస్ ఫుడ్ అంతా అబ్బా అని అనుకునేవాళ్ళం. సో సమ్ మన ఇండియన్ ఫుడ్ is అంటే it's part of our blood కాబట్టి.
ఓకే. హ్మ్.
Yeah, South East Asian, Indian.
so Egg allergy ఉంది అమ్మగారికి. అంటే తినదు.
అమ్మ తినరు, ప్లస్ కొంచెం డేంజర్.
హ్మ్.
ఇప్పుడు మీరు కేక్ ఒక కేక్ కట్ చేసి కేక్లో ఎగ్ ఉంది, నైఫ్ యూస్ చేశారు, అదే నైఫ్ మళ్ళీ ఎగ్లెస్ కేక్ని కట్ చేసినా అది సరిగా క్లీన్ చేయకుండా వాష్ చేసి డిటర్జెంట్ వేసి వాష్ చేయకుండా జస్ట్ మన టిష్యూ పేపర్తో దాన్ని తుడిచి కట్ చేసిన అలర్జీ వస్తుంది.
అవును. ఓకే. ఓకే.
Very severe.
అమ్మా!
చాలా మందికి ఉందండి, it's very common allergy.
Okay.
ఇండియన్స్కి జనరల్గా ఎక్కువ ఉండదు, బట్ వరల్డ్లో nuts and egg is most common food allergy.
హ్మ్. okay. మీరేమన్నా చేసి పెడతారా సార్ అమ్మగారికి ఫుడ్డు? మీరు మంచి చెఫ్ అంటున్నారు గదా!
అంటే ఏ ఒకప్పుడు రోజు నేనే వండేవాడిని. ఇప్పుడు ఆబ్వియస్లీ నేను నాకు నా సొంత వంటగది ఉంది కాబట్టి నా వంటలు <laughs> నేనే చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
I don't have a cook, I cook all my own food.
హ్మ్. okay. Okay.
నా వైఫ్కి అప్పుడప్పుడు అమ్మని కలిసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏమన్నా గెస్ట్ వస్తున్నారు అంటే వండి పెడతా.
హ్మ్. సార్ మీరు ఏమనుకోనంటే ఒక స్ట్రెయిట్ ఫార్వర్డ్ అంటే మీ హైట్ ఏమన్నా మైనస్ అనుకుంటున్నారా సార్? మీరు హైట్ ప్లస్ అయిందనుకుంటున్నారా? మైనస్ అయిందనుకుంటున్నారా సార్? అంటే మీ
కొన్ని విషయాలు ప్లస్, కొన్ని విషయాలు మైనస్.
ఆ!
ఆఫ్ కోర్స్ మనకి ట్రావెలింగ్ ప్రాబ్లం.
హ్మ్.
ఇప్పుడు కూర్చున్నాం, ఈ చైర్ అండర్ థై సపోర్ట్ అంటారు, సో అది రాదు.
హ్మ్. ఓకే.
కానీ చాలా వరకు అది కస్టమైజేషన్. అంటే మా ఇంట్లో ఇప్పుడు నేను సోఫాని కొంచెం హైట్ లేపాను,
Okay.
bed custom made, mattress custom made.
హ్మ్.
కార్ ట్రావెలింగ్ కొంచెం కష్టమే. అంటే అది ఎప్పుడు చిన్నప్పటి నుంచే, అంటే చిన్నప్పుడు కాదు, ఒక ఈ హైట్కి వచ్చిన తర్వాత బాగా కష్టపడ్డాను.
హ్మ్. హ్మ్.
కానీ అడ్జస్ట్ అయిపోయానండి.
ఓకే.
అంటే మనం ఎలాగో అడ్జస్ట్ చేసుకుని వెళ్ళాల్సిందే.
అలవాటయిపోయింది.
బట్టలు, షూస్ అవి కొన్ని దొరకవు.
హ్మ్.
సో ఇండియాలో ఇప్పుడు షాప్కి వెళ్ళి షాపింగ్ చేయలేను నేను, అంటే రెడీమేడ్ తీసుకోలేము.
హ్మ్. ఓకే.
సో ఇలాంటివి ఉంటాయి. ప్లస్ అయితే ఓకే, క్రికెట్ ఆడేటప్పుడు కొంచెం ప్లస్ ఉండింది.
హ్మ్.
ఇప్పుడు సినిమాల్లో మీరు అంటున్నారు కట్అవుట్ అని, అదొక ప్లస్.
అవును.
కానీ అది కూడా మైనస్గా ఉండొచ్చు, అన్ని క్యారెక్టర్స్ చేయలేము.
హుహుహు.
So let us see, అంటే అది ఎంతవరకు ప్లస్ పాయింట్ అవుతుందని సినిమా అంటే యాక్టింగ్లో అంటే చూద్దాం, let's see.
హ్మ్. హ్మ్. <chuckles> అంటే అమ్మగారు అనేవారా? ఏందిరా ఇంత హైట్ పెరిగావు ఎందుకు?
ఆవిడే కదండి ఫుడ్ పెట్టారు, నా నన్ను ఎందుకు అడుగుతారు, ఆవిడనే అడగాలి.
<laughs> అవునా? ఓకే. ఆ!
ఫుడ్లో ఏం పెట్టారని ఆవిడనే అడగాలి.
<laughs>
నేను మా తమ్ముడు సబ్బు సబ్బు అంటే మా ఫాదర్ హైట్ six two and six two పర మా బ్రదర్ సిక్స్ త్రీ, నేనే కొంచెం ఎక్స్ట్రా సిక్స్ ఎయిట్.
అవును. హ్మ్. హ్మ్. సిక్స్ ఎయిటా సార్ మీరు? హ్మ్. హ్మ్.
అది కూడా సడన్గా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లో ఆ వన్ ఇయర్లో మూడు సార్లు షూ మార్చుకోవాల్సి వచ్చింది.
హ్మ్. అవ్ హ్మ్.
అసలు క్రేజీ పాప మా నాన్న కొత్త షూ కొనుక్కురాగానే మూడు నెలలు అది సైజ్ మారిపోయి మా ఫుట్లో టో కూడా డిస్ఫిగర్ అయ్యి ఉంటుంది, ఇలా ఉంటుంది పైకి లేచి.
<chuckles> ఓకే. హ్మ్. ఓకే. ఆహాహాహా!
ఎందుకంటే సడన్ గ్రోత్ స్పాట్లో షూ టైట్ అవ్వడం వల్ల.
హుహుహుహు. ఓకే.
సో ఇలాంటివి ఉన్నాయి.
హ్మ్. అంటే చాలామంది హైట్ పెరగాలని చూస్తారు గానీ, మీది ఎక్కువ హైట్ ఉంది ఇంకా పెరిగేదని.
అదే అదే మా నాన్న అనేవారు, పెరుగు ఇది తిన్ను అది తిను, you got good height అని.
ఆ! ఆ! హ్మ్.
ఎంతవరకు చెప్పలే.
హ్మ్. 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 హ్మ్.
సో అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు షార్ట్ పీపుల్ కూడా, మా వైఫ్ చాలా షార్ట్, ఆవిడకి అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
నేను ఇప్పుడు ఏదైనా వంగి తీయ తీసుకోవాలంటే కష్టం, అంటే డైరెక్ట్ కాదు, క్యాబినెట్లో అప్పుడు ఏదో ఉంది అది వంగిలా తీసుకోవాలంటే కష్టం, ఆవిడకి ఈజీ.
హ్మ్. ఓకే. కొంచెం 'nihar kapoor' గారిని ఫ్యూచర్‌లో ఎలా చూడొచ్చు? అంటే ప్రొడ్యూసర్‌గానా, డైరెక్టర్‌గానా, రైటర్‌గానా, ఆర్టిస్ట్‌గానా ఎలా? లేకపోతే మల్టీ టాలెంటెడ్.
సినిమాకి అది గురించి చెప్పచ్చు.
<chuckles> ఆ!
అంటే టాలెంట్ అంటే ఆ టాలెంట్ ఉందా లేదా అని తెలియదు, మన వర్క్ ప్రకారం మీరు చెప్పాలి.
<chuckles> ఓకే.
కానీ we will keep doing అండి, మనం మా ప్రయత్నం మేము చేస్తాం.
హుహుహు. హ్మ్.
సినిమాలు మంచి సినిమాలు తీయాలి, మెయిన్ is that. అది యాక్టర్గా ఉండొచ్చు, డైరెక్టర్గా ఉండొచ్చు, ప్రొడ్యూసర్గా ఉండొచ్చు, అండ్ సమ్ ఫామ్ ఏదో ఒకటి అది ఉంటే that I will be happy.
హ్మ్.
ఎందుకంటే that is what my life goal is.
హ్మ్.
మనం మరి సినిమాలు ఈ ఇండస్ట్రీలో ఉండాలి, ఇదే చూస్ చేసాం కాబట్టి పోతూ పోతూ ఏదో ఒక స్థాయిలో ఏదో ఒక ఇన్వాల్వ్మెంట్ ఉండాలి మంచి సినిమాలతో, అంటే any cinema. So that is the dream.
me మీ హైట్‌కి, పర్సనాలిటీకి తెలుగులో కంటే ఎక్కువ హాలీవుడ్‌లో అవకాశాలు వస్తాయేమో అనుకుంటున్నా సార్.
నాలాంటి చాలామంది ఉన్నారండి అక్కడ.
ఆ!
So that is the thing కదండి. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, ఆహ్, తెలుగు మాట్లాడుతున్నాను. సో, ఆబ్వియస్‌లీ ఇక్కడ కొంచెం తమిళ్ కూడా మాట్లాడుతాను.
చాలా ఫ్రీ.
తమిళ్ సో, తమిళ్, తెలుగు కంఫర్ట్.
హ్మ్.
హిందీ అంత కంఫర్టబుల్ లేదు నాకు యాక్చువల్‌గా. అంటే మా లాంగ్వేజ్.
హ్మ్.
కానీ అది కూడా ట్రై చేస్తాను. అంటే నేర్చుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఇప్పుడున్న జనరేషన్ హిందీ యాక్టర్స్ కూడా వాళ్ళు ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడి పెరిగారు.
హ్మ్.
సో, డిక్షన్ క్లాసెస్ ఆహ్, సో, ఈ మరి ఉంటాయి. If it requirement ఉంటే చేద్దాం. కానీ హాలీవుడ్‌కెళ్తే ఆ యూనిక్‌నెస్ పోతది. ఎందుకంటే అక్కడ చాలా మంది ఉన్నారు. కానీ ఆఫ్‌కోర్స్ ఎవరన్నా ఫోన్ చేసి హాలీవుడ్ సినిమా చేయనంటే ఫస్ట్ అన్నీ వదిలేసి వెళ్ళిపోతాను.
ఓకే. Okay.
That is a different story. కానీ yeah! I am open to any language to do. అది హాలీవుడ్ అయినా, టాలీవుడ్ అయినా, కోలీవుడ్ అయినా ఓపెన్ టు it.